ఏదైనా పండగ వచ్చిందంటే దొంగలకు పండగే. అదేంటి పండగ అన్నప్పుడు అందరికీ పండగే కదా అని కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే దొంగలు జరుపుకునేది వేరే పండగ. అదే పండక్కి బంధువుల ఇంటికెళ్ళి వచ్చేసరికి ఇంటిని గుల్ల చేయడం. సరిగ్గా బోనాల పండగ సందర్భంగా పటాన్చెరులో ఇదే జరిగింది. తాళం బద్దలు కొట్టి ఉన్నదంతా ఊడ్చుకెళ్లారు దొంగలు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రామేశ్వరంలోని బండ గ్రామంలో దొంగలు హల్చల్ చేశారు. తాళం వేసి వెళ్లిన ఇంటిని టార్గెట్ చేసి ఉన్నదంతా ఊడ్చుకెళ్లారు. ఇంటి యజమాని గొల్ల మంగమ్మ బోనాల పండుగ ఉండడంతో ఇంటికి తాళం వేసి బంధువుల ఇంటికి సాయంత్రం వెళ్ళింది. ఈ రోజు ఉదయం ఇంటికొచ్చి చూడగా షాక్ తింది. తన ఇంటి మెయిన్ తలుపుల తాళం విరగొట్టి కింద పడి ఉండగా ఇంట్లో సామాన్లన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. ఇంట్లో బీరువా తలుపులు తెరిచి ఉంది. అందులోని లాకర్ను ఓపెన్ చేసి దొంగలు ముప్పై తులాల బంగారం, ఇరవై వేల నగదును మూటగట్టుకొని పోయారు. దీంతో లబోదిబోమన్న ఇంటి యజమాని వెంటనే పోలీసులను ఆశ్రయించింది.
బోనాలకు మాకు ఇద్దరు కూతురు వచ్చేసారు. ఇద్దరు కూతురు వచ్చి బంగారం అంతా ఇంట్లోనే ఉంది. మళ్ళీ నేను మా అమ్మగారి ఇంటికి వెళ్తే మా పెద్ద కూతురు ఇంట్లోనే, మా పెద్ద కూతురు కూడా మళ్ళీ పడంచే పిలిపించుకున్నాను. బంగారం అంతా ఇంట్లోనే ఉంది. ఆమె నైట్కి ఎనిమిది గంటలకు మళ్ళీ పడంచెరికి వచ్చింది. బంగారం అంతా ఇంట్లోనే ఉంది. బంగారం ఉండే ఇరవై వేలు ఉండే సార్. మళ్ళీ వచ్చేసరికి తలుపు లాక్ బంద్ చేశాను. మా పక్కన ఫోన్ చేసి వచ్చేసాను.
ఈ సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు గ్రామంలో గల సీసీ కెమెరాల వీడియోలను పరిశీలిస్తున్నారు.